జోడు బసవేశ్వర రథోత్సవం ఎస్వి గ్రామంలో. కర్నూలు జిల్లా ఆదోని. ఈరోజు ఎస్వి గ్రామంలో జోడు బసవేశ్వర దేవాలయం రథోత్సవం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. గ్రామ పెద్ద శంకర్రెడ్డి ఆధ్వర్యంలో శ్రీ బసవేశ్వరుని పూజలు చేసి రథోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ వాల్మీకి పార్థసారథి విచ్చేశారు. ఎమ్మెల్యే పార్థసారథి చేతుల మీదుగా రథం ఊరేగింపు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గ్రామంలో చిన్నలు, పెద్దలు, కులమతాలకు అతీతంగా పెద్ద ఎత్తున ప్రజలు హాజరయ్యారు.
లాస్ట్ వారమే తిరునాళ్ళు. నాలుగు వారాలు వస్తే నాలుగో వారము, ఐదో వారం వస్తే ఐదో వారం తిరునాళ్ళు జరుగుతుంది. ఈడ మాత్రం జోడి
ఇక్కడ జోడు బసవన్న అనేది ఏంటి ఆ ప్రత్యేకత ఏంటి?
అది ఏమో పూర్వం పెద్దలకు తెలుసు, మనకు తెలీదు.
ఇది శ్రీకృష్ణదేవరాయలప్పుడు నిర్మించింది. ఇది ముందు వెనక భగవతి ఉంది ముందు, మళ్ళీ తర్వాత పరమేశ్వరుడు, ఆయన ఇంకా బసవడు, అంటే రథం మాదిరి ఉంది ఇది. దానికి దీనికి ఒక ప్రత్యేకత. నా పేరు శంకర్ రెడ్డి.
శంకరెడ్డి.
కలిసికట్టుగానే చేసుకుంటున్నాం, అలాంటిది ఏం లేదు ఈ ఊర్లో.
గ్రామంలో వచ్చేసి ఈ సంబరాల వరకు అందరూ
ఒకే ఊరు
అన్ని ఏ పార్టీ సంబంధం లేదు, అన్ని పార్టీలు ఓకే.
ఉమ్మతంగా చేస్తున్నారు స్వామి.
అన్ని
అన్ని కుల బాంధవులు ఉమ్మతంగా ఐదు ఐకమత్యం మీద కర్ణాటక భక్తులు మేమంతా కర్ణాటక నుంచి వస్తున్నాము.
ఈయన కర్ణాటక భక్తుడు, నా కర్ణాటక భక్తుడు
మన ఇంటి దేవుడు స్వామి ఇది, మన ఇంటి దేవుడు కర్ణాటక నుంచి భాస్కర్ రెడ్డి,
మీ పేరు భాస్కర్ రెడ్డి.
తాడు
మీరు కర్ణాటక బళ్ళారి జిల్లా.
తాళూరు కర్ణాటక బళ్ళారి జిల్లా, బళ్ళారి జిల్లా సిరుగుప్ప తాలూకు.
కేవలం ఈ సంబరాల కోసం మీ ఇంటి దగ్గర.
సంబరాలు కాదు, మా ఇంటి దేవుడు. కర్ణాటకలో ఎక్కువ మా ఇప్పుడు మా పురాతన సాంప్రదాయం నుంచి అట్లే వస్తున్నాం.
మా
మేము కలిసికట్టుగా పనిచేస్తున్నామమ్మ. అందరూ కలిసి ఎప్పటికీ పని చేస్తాం, సంవత్సరం సంవత్సరం చేస్తుంటాము. నరహరెడ్డి.
పెండెంట్లు బాగా అవుతాయి ఈడ.
టీవీ
ఎప్పుడు ఎక్కువ పెండెంట్ కాలము. రూపాయల ఎనభై పర్సెంట్ కర్ణాటక మళ్ళీ ఇక్కడ వచ్చేది అంతే.
ఉన్నారు.
మామూలుగా అయితే బసవన్న ఒకళ్ళే సింగిల్గా ఉంటారు, కానీ ఇస్వి ఒక ఈ ఆలయం మాత్రమే జోడు బసవన్నల అనే ఉంది ఉంది ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో ఇదే మొదటి ఆలయం.
అవును, ఇది ప్రత్యేకత ఇది ఆలయం.
ఏంటి జోడు బసవన్న అనే అట్లా ఎందుకు అట్లా ఆ ఆలయాన్ని జోడు బసవన్న ఆలయం, బసవేశ్వర ఆలయం అని ఎందుకు పేరు వచ్చింది?
అవును,
అది ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉందా ఆ ఆలయానికి?
అసలు ఎప్పుడో ఎప్పుడో కృష్ణదేవరాయల కాలంలో కట్టిన దేవాలయం అదే. జోడు బసవేశ్వర దేవాలయం మన మామూలుగా ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణలో బాగా ప్రసిద్ధి అయిన దేవాలయం మా దేవాలయము. ఈ దేవాలయం ఇంకోటి ఇసుకని కాళ్ళకైతుంది. ఇక్కడ వచ్చి దేవుని దగ్గర వచ్చి ఆయనకి ఉప్పు కానుక ఇచ్చి అక్కడ స్వామివారి ఇచ్చి ఆదాయం తీసిపోయి నలభై ఒక్క రోజులు అంటించుకుంటే, పత్యంతో అంటించుకుంటే అది ఎంత వ్యాధి నుండి అది మొత్తం తగ్గిపోతుంది అంట. ఈ ఆలయ ప్రత్యేకత అది.
ప్రత్యేకత అది.
నా పేరు భాస్కర్ రెడ్డి, ఇస్విబాయి సర్పంచ్.